బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోడు. నేర్పాలి, నేర్పించాలి. తల్లిదండ్రులారా, మీ పిల్లలకి నడవలసిన మార్గంలో నడిపించండి, నేర్పించండి. ప్రభు మార్గంలో నడిపించాలి. మరియా, యోసేపు యేసు ప్రభు నడిపించినారు. యేసు ప్రభుని ఆలయానికి తీసుకొని వెళ్తున్నారు. యెరూషలేము ఆలయానికి పోయారు. 3 దినములు ప్రయాణం చేశారు. యేసు ప్రభు కనబడలా. ఎక్కడ ఉన్నాడు? యాజకులతో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రధానులతో కూర్చొని ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. వాడుక చొప్పున అని రాయబడింది. వాడుక చొప్పున ప్రార్థన, వాడుక చొప్పున ధర్మశాస్త్రాన్ని చదవడం. ఈరోజు ఎంతమంది మన వాడుక ఏమిటి, మన పిల్లల వాడుక ఏమిటి? హ్యాబిట్, బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం వాడుకగా ఉందా మన పిల్లలకి? మనం నేర్పిద్దాం, మనం వారిని భక్తిలో నడిపిద్దాం. వారి కొరకు ప్రార్థించడం, భక్తిలో పెంచడం ఈరోజు తల్లిదండ్రుల యొక్క బాధ్యత. దేవా, ఈ బిడ్డలను బహుమానంగా ఇచ్చావు. ఈ బిడ్డలు మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి బిడ్డలుగా మార్చు ప్రభువా అని దేవుని దగ్గర అడుగుదాం.